హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చీర కొంగుకు ముళ్ళు కడుతున్నాం చూడండి. కావాల్సినవి ముత్తె పూసలు, gold thread, shining thread, pink, రెండు కలర్లు ఉన్నాయి కాబట్టి గోధుమ కలర్ థ్రెడ్ చుట్టుకోవాలి. గ్లూ కావాల్సినవి, సూది. అన్నీ చుట్టి పెట్టుకున్నాక మళ్ళీ ఇట్లా కట్టి పెట్టుకున్నాం మేము. కొంగు ముళ్ళు వేసాము చూడండి. కలర్స్ ఎట్లా ఉంది చెప్పండి, కామెంట్ చేయండి. టూ కలర్స్ సారీ ఉంది కాబట్టి రెండు కలర్లు కట్టుకున్నాం మేము. చూడండి ఇట్లా ఉంది కలరు.
ఇలా టూ కలర్స్తో కట్టాము చూడండి. పింక్ అండ్ క్రీమ్ షేడ్ ఎక్సలెంట్గా ఉంది, బాగా లుక్ కూడా బాగా వచ్చింది కదా చూడండి. ఇలా ఉంది. ఇప్పుడు వన్ ఇది వన్ అది కట్టాము. లేదనుకుంటే టూ ఇవి టూ అవి కూడా కట్టుకోవచ్చు, అలా ఎవరి ఇష్టం వాళ్ళది. మేమైతే ఇప్పుడు దీనికి ఇలా కట్టాము చూడండి. పైన ఒక ముత్యం వచ్చేసింది చూడండి. ఇలా ఎక్సలెంట్గా ఉంది కదండి చూడండి. కొంగు ముళ్ళు కట్టడం అంటే కూడా ఇట్లా ఉంటాయి అని చూపిస్తున్నాము. అందరూ తెలిసి ఉంటుంది, కాకపోతే మేమైతే ఇలా కట్టాము చూడండి. ఎవరికైనా కావాలంటే కూడా అవైలబుల్ కడతాము, కాకపోతే డిజైన్ బట్టి రేట్ ఉంటుంది. సింపుల్గా ఉంటుంది, కొంతమంది హెవీ కూడా కావాలంటారు కదా చూడండి. ఇలా ఉంది. ఈ శారీకి ఇట్లా ఈ టూ సైడ్ సింగిల్ సింగిల్గా అదొకటి ఇదొకటి కడతాము అనేట్టు కట్టాము చూడండి. ఎలా ఉందో చూడండి,
ఏది బాగుందో కామెంట్ చేయండి.
చూడండి లుక్ ఎలా ఉంది ఏంటి. వన్ వన్ వేస్తే బాగుందా, టూ టూ వేస్తే బాగుంటాయి ఎలా అన్నది కామెంట్స్లో చెప్పండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. మాకు మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైంది. శారీ మొత్తం వచ్చేసి ఇక ఇలా వచ్చింది చూడండి. చిన్న చిన్నవి
నెమళ్ళు,
చిన్న చిన్న నెమళ్ళు వచ్చినాయి చూడండి. పికాక్స్ వచ్చినాయి చూడండి. బార్డర్ వచ్చేసి పెద్దగా వచ్చింది. బార్డర్ మీద కూడా చూడండి పెద్ద నెమళ్ళు వచ్చేసింది. ఇలా చూడండి, ఇలా వచ్చేసింది చూడండి. ఇలా ఉంది చూడండి చీర మొత్తం
లీఫ్ లీఫ్ నెమళ్ళు,
చూడండి. ఆకులు నెమళ్ళు వచ్చేసినాయి. ఇలా శారీ మొత్తం ఇలా ఉంది కాబట్టి దీనికి టూ కలర్స్ తీసుకుంటే బాగుంటుంది అన్నట్టు పింక్ అండ్ క్రీమ్ తీసేసుకున్నాము. ఇలా ఉంది చూడండి చీర మొత్తం కూడా ఇలా అనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి కొంగు సైడు చూడండి, ఇలా కట్టాము దీనికి చూడండి. సింగిల్ ఒక పూసేసాము, ఇలా కట్టాము చూడండి. ఎక్సలెంట్గా ఉంది కదా చూడండి. ఏ పనైనా చేసి చిన్న పనైనా పెద్ద పని అయితే అయినా ఇంట్రెస్ట్గా పెట్టి చేస్తే ఏదైనా లుక్ వస్తుంది. అలానే ప్లెయిన్గా ఉంటే చీర ఏం బాగుండదు కదా అన్నట్టు ఇలా కట్టాము. అదొకటి ఇదొకటి చూడండి.
సింపుల్ డిజైన్.
సింపుల్ డిజైన్ ఇది. హెవీ కూడా కట్టచ్చు, దీనికి అంత హెవీగా ఏమొద్దులు అన్నట్టు సింపుల్గా కట్టాము చూడండి.
మన కస్టమర్స్ ఇట్లే కట్టమని చెప్పారు కాబట్టి.
చూడండి, బాగుంది కదా. చూడండి, ఎవరికైనా కావాలంటే కూడా ఫోన్ నెంబర్ ఇస్తాము. దానికి వాట్సాప్ మెసేజ్ పెట్టి చేస్తే చేసేస్తాం. అవైలబుల్ ఎవరికైనా చూడండి. డిజైన్ని బట్టి రేట్ మారుతుంది చూడండి. ఇలా వస్తుంది చూడండి. ఓకేనండి. చూడండి, ఇట్లా చూడండి. ఇగో ఇలా చూడండి, ఇట్లా కట్టాము. ఒకటి పింక్, ఒకటి క్రీమ్ అట్లా కడుతున్నాము. ఇలాంటి వీడియోలు ఇంకా పెడుతుంటాము. ఎవరికైనా నచ్చితే లైక్, షేర్ అండ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి ఇలా. చూడండి, చీర మొత్తం ఇలా కొంగు సైడ్ అంతా ఇట్లా వచ్చింది చూడండి. ఇట్లా వచ్చింది కొంగు సైడ్ చూడండి. ఇప్పుడు చీర ఇట్లా వస్తుంది చూడండి. లుక్ వైజ్గా బాగుంది కదా. సేమ్ ఎక్సలెంట్గా ఉంది. పింక్ అండ్ క్రీమ్ షేడ్లో వచ్చేసింది. బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు. బార్డర్ కూడా వచ్చేసి కింద ఒక బార్డర్ ఇచ్చారు, పైన వేరే బార్డర్ ఇచ్చారు, మధ్యలో వచ్చేసి మాత్రం నెమళ్ళు ఇచ్చారు చూడండి. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. లుక్ వైజ్గా కూడా చూడండి. చూడండి, ఇట్లా వచ్చేసింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలా వీడియోస్ పెడుతుంటాము. స్టిచ్చింగ్దైనా ఇలా కొంగుముళ్ళదైనా ఎవరైనా కావాలన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తాము చూడండి. వాట్సాప్కి అయితే మెసేజ్ పెట్టచ్చు. వేరే వాళ్ళైనా పార్సల్ చేసేసి కట్టిస్తాము. ఇక్కడ ఉన్న వాళ్ళకైనా అవైలబులే చూడండి.
లుక్ వేసి చాలా బాగుంది.
చూడండి, ఇలా ఉంది మొత్తం అయితే ఇలా కట్టాము చూడండి. డిజైన్ బట్టి రేట్ ఉంటుంది.
మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి ప్లీజ్, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైందండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కొంచెం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. దేవుని దయ వల్ల మీ సపోర్ట్ ఉంటే మాకు ఎంతో ముందుకెళ్తాము. మీ ప్రోత్సాహం మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము. ఓకేనండి, మరి బాయ్.